హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Swathi Boora. Welcome to my channel Swathi Bala Bhakthi. December 1 ఈరోజు mokshada Ekadashi అండి. మార్గశిర శుద్ధ ఏకాదశి నాడు ఆచరించే mokshada Ekadashi భక్తుల జీవితంలో అత్యంత పవిత్రమైన దినాల్లో ఒకటి. ఈ రోజున శ్రీ మహావిష్ణువు ఆరాధన చేస్తే పాప విమోచనం, పునర్జన్మ నుండి విముక్తి, పితృదేవతలకు మోక్షప్రాప్తి కలుగుతాయని శాస్త్రాలు పేర్కొంటాయి. ఈ ఏకాదశి రోజు Bhagavad Gita జయంతి కూడా జరుపుకోవడం మహత్తర ప్రత్యేకత. ఈ రోజున శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునికి Bhagavad Gita ప్రవచనం చేసిన రోజు అని భావిస్తారు. అందువల్ల Bhagavad Gita పారాయణం, విష్ణు సహస్రనామం పారాయణం చేయడం అత్యంత శ్రేయస్కరం. mokshada Ekadashi పూజా విధానం: బ్రాహ్మీ ముహూర్తంలో లేచి స్నానం ఆచరించటం, శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణునికి తులసి దళాలు, పుష్పాలతో అర్పణ చేయడం, అన్నధాన్యాలు వర్జించి ఉపవాసం, నిర్జల ఫలార పాలు శక్తి మేరకు ఉపవాసం, గీతా పారాయణం, హరినామ స్మరణ, రాత్రి జాగరణ, హరి భజనలు ఇవన్నీ చేస్తే చాలా మంచిదండి. ఈ ఏకాదశి ఆచరిస్తే లభించే మహాఫలితాలు: పాపాలు నశిస్తాయి, పితృదేవతలు కృషి నుండి విముక్తి పొందుతారు, భక్తుల కోరికలు నెరవేరుతాయి, ఆధ్యాత్మిక పురోభివృద్ధి, శాంతి, ఆనందం కలుగుతాయి, ఆరోగ్య, ఐశ్వర్య, సౌభాగ్య ప్రాప్తి. పురాణ కథ: పురాణాల్లో చెప్పబడిన ప్రకారం ఒక రాజు తన మరణించిన తండ్రికి మోక్షం కలగాలని ప్రార్థిస్తూ ఋషి వద్దకు వెళ్ళగా ఆయనకు mokshada Ekadashi ఉపవాసం చేయమని సూచిస్తారు. ఆ ఉపవాసం ఫలితంగా ఆయన తండ్రికి మోక్షం లభించింది. అందుకే ఈ ఏకాదశిని పితృలకు మోక్షప్రదమైన రోజుగా భావిస్తారు. భక్తి సందేశం: ఈ పవిత్ర ఏకాదశి నాడు ఓం నమో నారాయణాయ, శ్రీకృష్ణ శరణం మమ అని నామస్మరణ చేస్తే మహాఫలితం లభిస్తుంది. విష్ణు అనుగ్రహం నిత్యము మనతో ఉండాలని కోరుకుంటూ ఈ mokshada Ekadashi మరొకసారి శుభాకాంక్షలండి. ఈ mokshada Ekadashi ప్రాముఖ్యత ఏంటో ఒకసారి చూద్దాం. మార్గశిర శుద్ధ ఏకాదశి నాడు ఆచరించే ఈ mokshada Ekadashi పాపాల నివారణ, పితృదేవతలకు మోక్షప్రాప్తి కలిగించే పవిత్రమైన రోజు. విశ్వాన్ని రక్షించే శ్రీ మహావిష్ణువునకు ఈ ఏకాదశి అంకితం. ఈరోజు ఉపవాసం చేసి విష్ణునామస్మరణ చేస్తే పునర్జన్మల బంధనాల నుండి విమోచనము, పరలోక శాంతి, ఆయురారోగ్య సంపదలు లభిస్తాయని విశ్వాసం. ఈ రోజున Bhagavad Gita జయంతి కూడా జరుపుకోవడం ప్రత్యేకత.
ఉపవాసం మరియు ఆచారాలు మీకు ఆల్రెడీ వివరించాను. సో ఫలాలు కూడా వివరించాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe to my channel. ఈ mokshada Ekadashi అలాగే గీతా జయంతి శుభాకాంక్షలు అండి మరొకసారి. ఈ రోజు వీలైతే గీతా పారాయణం చేయండి. I mean Bhagavad Gita పారాయణం ఒక్క శ్లోకమైనా పాటించండి. అండ్ ఇక్కడ నుంచి ఈ రోజు నుంచి అయినా మనం శ్రీకృష్ణుడు చెప్పిన ఉపదేశం ఇచ్చిన ప్రకారంగా మనం నడుచుకుందాం. మన జీవితాన్ని సఫలీకృతం చేసుకుందాం. ధర్మంగా ఉందాం. ధర్మం నిలుపుకుంటూ ధర్మంగా ఉండి మన ధర్మమే మనని రక్షిస్తుందనే భావనలో ఉందాం. ధర్మాన్ని రక్షించండి సర్వదా. మనని ఎల్లప్పుడూ ఆ ధర్మమే కాపాడుతుందండి. ఏదైనా పని ప్రారంభిస్తే దాన్ని హానెస్టీగా చేయండి. ఏది రిజల్ట్ ఎక్స్పెక్ట్ చేయకండి. ఆ భగవంతుడు మన వెన్నంటే ఉంటూ మనల్ని మంచి మార్గంలోకి తీసుకెళ్తాడని నేను నమ్ముతున్నాను.